Right, hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయేది ఇక్కడ చూసుకుంటే విజయవాడకు మెట్రో. యాక్చువల్లీ మనకి హైదరాబాదు మెట్రో, బెంగళూరు మెట్రో కానీ, లేకపోతే మెయిన్గా ముంబై కానీ, లేకపోతే పూణేలో కానీ, లేకపోతే ఢిల్లీలో కానీ, ఇలాగా ఇండియాలో కొన్ని చోట్ల మాత్రమే మెట్రోలు ఉన్నాయి. అంటే మెట్రోపాలిటన్ సిటీలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే మెట్రో ఫెసిలిటీ అనేది అయితే ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా యాక్చువల్లీ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైజాగ్లో మెట్రో పెట్టేస్తామని చెప్పి మాటలు చెప్పారు, కానీ ఎక్కడ కూడా అది పనులు అయితే ఎదరికెళ్ళేటట్టు కనబడలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా మెట్రో అనేది ఆ పనులు అనేవి స్టార్ట్ చేయాలి, ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఆ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అందులో మెయిన్గా వైజాగ్ కూడా మెట్రో ఉంటుంది అనేటట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ముందుగా విజయవాడకు మెట్రో అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేటట్టయితే తెలుస్తుంది. అయితే ఈ మెట్రో పనుల్లో భాగంగా ముందుగా మెయిన్గా విజయవాడ బస్ స్టాండ్ ఏదైతే ఉందో, మెయిన్గా పండిత్ నెహ్రూ బస్ స్టాండ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఫస్ట్ ఫేజ్లో దాదాపు 14,000 కోట్ల వ్యయంతో బస్ స్టాండ్ నుంచి విమానాశ్రయం అంటే గన్నవరం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ వరకు ఫస్ట్ ఫేజ్లో రెడీ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. రెండో ఫేజింగ్కి వచ్చేటప్పటికి అదే పండిత్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి మెయిన్గా చూసుకుంటే అమరావతి, రాజధాని అమరావతి అయినా అక్కడ వరకు సెకండ్ ఫేజ్లో దాదాపు 11,000 కోట్ల వ్యయంతో మెట్రో పనులు అయితే సెకండ్ ఫేజ్లో పూర్తి చేసేటట్టయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే రెండు దశల్లో దీన్ని ఈ మెట్రో పనులు అనేవి పూర్తి చేసేటట్టయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా ఈ మెట్రో vijayawada metro ఏదైతే ఉందో దాదాపుగా 25,000 కోట్ల పైచీలకు వ్యయమైతే ఖర్చు అయ్యేటట్టయితే తెలుస్తుంది. ఆల్రెడీ మనం చూసుకుంటే విజయవాడ ఎంత రద్దీగా ఉంటుంది అనేది మనకైతే తెలుస్తుంది. కానీ చాలా మంది ఈ మెట్రో అనేది అందుబాటులోకి వస్తే చాలా మంది కూడా ప్రయాణ సౌకర్యం అనేది చాలా బాగుంటుందని చెప్పి, అది కూడా ఫస్ట్ ఫస్ట్ బస్ స్టాండ్ ఎంత విజయవాడలో ఎంత పెద్ద బస్ స్టాండ్ అనేది మనకు తెలుసు, అక్కడ ప్రయాణికుల రద్దీ ఎలా ఉంటుందని మనకైతే తెలుసు. ఖచ్చితంగా ఈ మెట్రో అనేది ఉపయోగించుకుంటారని చెప్పి ప్రభుత్వానికి కూడా దానివల్ల ఎంతో కొంత ఆదాయం మిగులుతుంది అనేటట్టయితే కూటమి ప్రభుత్వం అయితే ఫస్ట్ ఫేజింగ్ లో చూసుకుంటే మనకి విజయవాడకి మెట్రో అయితే ఏర్పాటు చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. తర్వాత మెయిన్ గా చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లో మెయిన్ సిటీ అయిన వైజాగ్ కూడా ఖచ్చితంగా మెట్రోకి అందుబాటులో తీసుకొచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఖచ్చితంగా ఈ రెండు ప్రాంతాల్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగానే మెట్రో పనులు అనేవి స్టార్ట్ చేసి ఖచ్చితంగా పురోగతి ఎదరికెళ్ళేటట్టయితే చూసేటట్టయితే కూటమి ప్రభుత్వం అయితే తెలుస్తుంది. దీనికి కొంత సాయం మేరకు ఈవెన్ కేంద్ర ప్రభుత్వంలో భాగమైన, అంటే కూటమిలో భాగమైన ఎన్డీఏ కూటమిలో భాగమైన మన బీజేపీ ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి కూడా కొన్ని నిధులు అనేవి సమకూర్చేటట్టయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా విజయవాడకి విశాఖపట్నానికి మెట్రో అయితే ఖచ్చితంగా వచ్చినట్లయితే ప్రయాణికుల రద్దీ కానీ ప్రయాణికులకి త్వరగా ప్రయాణ సదుపాయం అనేది తక్కువగా వెళ్ళేటట్టు తక్కువ సమయంలోనే తన గమ్యస్థానాలకు చేరుకునేటట్టయితే అవకాశం అయితే తెలుస్తుంది. కానీ విజయవాడకి ఇదొక ఆ అభివృద్ధిలో ఒక తొలిమెట్టుగా మనమైతే గుర్తించవచ్చు. ఖచ్చితంగా విజయవాడకు మెట్రో అనేది చాలా శుభసూచకం అనే మనమైతే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వంలోనే ఈ మెట్రో ప్రాజెక్ట్ అనేది నెక్స్ట్ అంటే యాక్చువల్లీ మెట్రో అనేది అంత తక్కువ టైంలో తక్కువ సమయంలో అయిపోయే పనే కాదు. మనం చూసుకుంటే నెక్స్ట్ 29లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఖచ్చితంగా 10 ఏళ్లలో ఈ మెట్రో ప్రాజెక్ట్ అనేది పూర్తి చేసి ఖచ్చితంగా ప్రయాణికులకైతే అందుబాటులో తీసుకొచ్చే విధంగా కూటమి ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుందన్నట్టయితే మనమైతే చెప్పుకోవచ్చు.